నమస్తే, welcome to S V news. Suryapet జిల్లా కోదాడలో గత రాత్రి కురిసిన వర్షానికి పెద్ద చెరువు మత్తడి దూకడంతో పలు కాలనీలలో వరద నీరు చేరింది. షిరిడి సాయినగర్ లో ఇళ్లలోకి నీరు రావడంతో కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్నారు. అనంతగిరి కోదాడ ప్రధాన రహదారితో పాటు షిరిడి సాయినగర్ లోకి నీళ్లు ప్రవహిస్తుండటంతో రెండో చోట్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెరువు వాగులో గుర్రపుడెక్క తీయడంతో మున్సిపల్ అధికారులు విఫలమైనట్లు స్థానికులు ఆరోపించారు. గత ఏడాది వచ్చిన వరదలకు ఇద్దరు మృతి చెందిన విషయం తెలిసిందే. వర్షం పడ్డప్పుడల్లా కోదాడలోని పలు కాలనీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. గుడిబండ రహదారి వెంట నీళ్లు చేరడంతో జేసీబీ సాయంతో డివైడర్ను పగలగొట్టి సహాయక చర్యలు చేపడుతున్నారు.
కోదాడ షిరిడి సాయి నగర్ కాలనీవాసుల యొక్క ముఖ్య విన్నపం అండి. గత సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి ఆ రెండు రోజులు కూడా మేము నిద్రలేని రాత్రులు గడిపాం. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఆగస్టు నెల వర్షాకాలం వస్తుంది అంటే పెళ్ళం భార్య భార్య పిల్లలందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకు అంటే కోదాడలో ఉన్నటువంటి చుట్టుపక్కల వరద అంతా కూడా మా కాలనీ మీదే ఉంటుంది. గత సంవత్సరం మేము ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకి, ప్రభుత్వ అధికారులకి విన్నవించుకున్నా కానీ కనీసం ఇంతవరకు వచ్చి చూసినటువంటి వాళ్ళు లేరు. గత పదిహేను రోజుల నుంచి మా కమిటీ సభ్యులందరూ కూడా, మా కాలనీ వాసులందరం కూడా ఫైట్ చేస్తున్నా కానీ, మీడియాకి ఇస్తున్నా కానీ దయచేసి ఎవరూ కూడా మమ్మల్ని పట్టించుకున్నటువంటి దిక్కు లేదు. తెల్లవార్లు కూడా భార్య పిల్లలతోటి నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. ఏ క్షయం ఎలా జరుగుతుందో అని భయపడాల్సి వస్తుంది. కనీసం రాత్రి తెల్లవార్లు కూడా మేము సామాన్లన్నీ కూడా సర్దుకొని ఏ నిమిషమైనా సరే ఏదైనా జేసీబీలు వస్తాయేమో ఎదురు చూడాల్సిన పరిస్థితి మాకు ఎదురుపడుతుందండి. మరి ఇంత లక్ష లక్షలు పెట్టి ఇల్లులు కొనుక్కొని ఇంత చేస్తున్నా సరే కనీసం గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి రావడం లేదు. ఎన్నోసార్లు మొత్తుకుంటున్నాం, మా సమస్యను పట్టించుకోవట్లేదు. మున్సిపల్ అధికారులు వస్తున్నారు, చుట్టపు చూపుగా వస్తున్నారు, పై పైన చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ మమ్మల్ని ఏమాత్రం కూడా మేము చెప్పినటువంటి విషయాల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తున్నామండి. మేము చాలా భయపడుతున్నాం. మరి ఏంటో మాకు ఈ భయం అర్థం అవ్వట్లేదు. కోదాడ మొత్తం కూడా పై ఏరియా అంతా కూడా చక్కటి నిద్రలో ఉంటే మేము నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తూ ఉంది. ప్రతి నిమిషం కూడా భయపడాల్సి వస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఇలా భయపడాలంటే, ఇలా ఉండాలంటే దయచేసి మా వల్ల కాదండి. మేము విన్నవించుకునేది ఒకటే, దయచేసి మా గోడును పట్టించుకోండి, మా మనవిని ఆలకించండి. మీరు ఆలకించినట్లయితే, మీరు మా గురించి పట్టించుకున్నట్లయితే మేము ధర్నాలు చేయాల్సి వస్తుంది, మున్సిపాలిటీ ఆఫీస్ ముందు నిరాహారదీక్ష చేయాల్సి వస్తుంది, ఆర్డీఓ ఆఫీస్ ముందు నిరాహారదీక్ష చేయాల్సి వస్తుంది. దానికి కూడా మేము వెనకాడం. మా కమిటీ సభ్యులందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నాలు చేయబోతున్నాం. దయచేసి మాకు అందరూ సపోర్ట్ చేయండి, మమ్మల్ని చూడ చూడవలసిందే కోరుతూ ఉన్నాం.